ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ ఒకటవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలు ఉత్సాహంగా పూర్తి చేయగలుగుతారు. శత్రువులు కూడా సన్నిహితుల వలె సహాయం అందిస్తారు మీకు. భూ సంబంధిత వివాదాల నుండి ఉపశమనం కలిగి లాభపడతారు. వృత్తి వ్యాపారాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందే సూచనలు కనబడుతున్నాయి. వృషభ రాశి. కొన్ని వ్యవహారాలలో మిత్రులతో ఆకస్మిక కలహాలున్నాయి. ఆర్థిక వ్యవహారాలు ఒడిదొడుకులు అధికమవుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అవరోధాలు కలిగిస్తాయి. స్వల్ప అనారోగ్య సూచనలు కనబడుతుంది. వ్యాపారాలలో కొత్త సమస్యలు ఉత్పన్నమవుతుంది. ఉద్యోగాల్లో శ్రమ అధికమవుతుంది. మిథున రాశి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మిత్రులతో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలున్నాయి. నూతన వస్తు వాహనాల కొనుగోలు చేసే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు అనుకూల ఫలితాలిస్తాయి. ఉద్యోగాలలో అదనపు ప్రోత్సాహకాలు లభించే సూచనలున్నాయి. కర్కాటక రాశి. ఆర్థిక విషయాలలో అసంతృప్తి కలుగుతుంది. అదనపు రుణభారం పెరుగుతుంది. బంధువర్గంతో శుభకార్యపరమైన చర్చలు జరిగే సూచనలున్నాయి. పనులలో ఆటంకాలు పెరుగుతాయి. వ్యాపారపరంగా కొన్ని వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగాలలో స్థానచలన సూచనలున్నాయి. సింహరాశి. చేపట్టిన పనులలో మీ అంచనాలకు అనుకూలంగా ఫలితం వస్తుంది. అప్రయత్నంగానే కార్యసిద్ధి కలుగుతుంది. కుటుంబమున శుభకార్య అనుకూలత కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కొంత ఉత్సాహంగా ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలు నిదానంగానే ఉంటుంది. కన్యారాశి. దాయాదులతో భూ సంబంధిత వివాదాల నుండి పరిష్కారం లభించే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సమాజమున విశేష గౌరవ మర్యాదలు పొందుతారు. వ్యవహారములలో విజయం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. ప్రయాణాలలో అనుకూలత కలుగుతుంది. తులారాశి. పనులు వ్యయప్రయాసాలతో పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో విరోధాలు కలిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన పనులు మందకొడిగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రాకపోవచ్చు. స్వల్ప నష్టాలు కనబడుతుంది. ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం అనిపించకపోవచ్చు. నిరుద్యోగ ప్రయత్నములు విఫలమవుతుంది. వృశ్చిక రాశి. ఆదాయపరంగా నిరుత్సాహం తప్పదు. పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు.
అనవసరమైన ధన వ్యయం అవుతుంది. రుణ సంబంధిత ఒత్తిడి అధికమవుతుంది. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. అనాలోచిత నిర్ణయాలను మానేయాలి. వ్యాపారాలలో నష్టాలుంటాయి. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు చికాకులు అది కలిగిస్తాయి. ధనస్సు. నిరుద్యోగులు చాలా కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఫలించి నూతన ఉద్యోగ అవకాశం లభించే సూచనలు కనబడుతున్నాయి. కొన్ని వ్యవహారాలలో విజయం సాధిస్తారు. దైవ సంబంధిత కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి నూతన వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. ఉద్యోగాలలో ఉత్సాహ వాతావరణం ఉంటుంది. మకర రాశి. సంఘములో పేరు కలిగిన వారితో పరిచయాలు లభిస్తాయి. గ్రహమున శుభకార్య ప్రస్తావనలుంటాయి. కొన్ని ముఖ్యమైన పనులందు సన్నిహితుల నుంచి సలహాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారమున ప్రయత్నాలలో ఆటంకాలు తొలగే సూచనలు కనబడుతున్నాయి. ఉన్నత స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. కుంభరాశి. గ్రహ నిర్మాణమునకు నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆప్తులతో వివాదాలకు దూరంగా ఉండటం ఈరోజు మీకు మంచిది. ముఖ్యమైన పనుల్లో ఊహించని అవరోధాలుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు ఊహించిన మార్పులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. చివరిగా మీనరాశి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. ప్రయాణాలలో వాయిదా వేయడం మంచిది. వ్యాపారాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగాలలో వ్యవహారాలు కలిసి రాకపోవచ్చు. మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకునే అవకాశం ఉంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఇది ఈరోజు ద్వాదశ రాశుల వారులకు దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.